మన తోటలో పుదీనా గంప చూపిస్తా. గంప కాదు ఇది, బొకే. చూసిర్రా ఎట్లొచ్చిందో? వర్షాకాలం కాబట్టి చక్కగా వచ్చింది చూడండి. ఇట్లా వేస్టేజ్ డబ్బాలో ఇంత మట్టి వేసి పుదీనా కొమ్మ పెడితే చాలు, మనకు చక్కగా పుదీనా వస్తుంది. ఇట్లా మీరు కూడా చిన్న జాగున్న ఒక్క పుదీనా కొమ్మ పెట్టి ఇలా పుదీనా ఇంట్లోనే పండించుకోండి. భలే ఉంది కదా మా తోటలో పుదీనా గంప. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇప్పుడు ఈ పుదీనంతా తెంపుకుందాం. ఇట్లా నా దగ్గర ఒక 4-5 ఉన్నాయి నీళ్ళ డబ్బాలల్లో, 4-5 డబ్బాలల్లో ఇట్లా పెట్టుకున్నాను అన్నమాట. తెంపినప్పుడల్లా ఒక ట్రే తెంపుకుంటే మనకు మంచిగా 4 కట్టలంత వస్తుంది. నేను ఇలాంటి ట్రేలు ఒక 3-4 పెట్టుకున్నా. ఇక మనం బయటికి వెళ్ళకుండా ఇట్లా పుదీనా తెంపుకోవచ్చు. చూడండి.